Hi viewers, welcome to Heyush kitchen. ఈరోజు మనం టేస్టీగా, ఈజీగా, చాలా ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోయే చికెన్ ఫ్రై నేర్చుకుందాం. దీనికి మనకు కావాల్సినటివి చికెన్, పసుపు పొడి, చికెన్ మసాలా, ఆయిల్, సాల్ట్, కారం, garam masala, ginger garlic paste. So మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ మనం చికెన్ని తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ చికెన్లో తగినంత సాల్ట్ వేసుకుంటాము అండ్ పసుపు పొడి కొంచెం, కారం ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు, తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి తగ్గట్టు వేసుకోవాలి. అండ్ కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా అండ్ ఫైనల్గా జింజర్ గార్లిక్ పేస్ట్. ఇలా అన్నీ వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మ్యారినేట్ చేసుకుంటాం. బాగా కలుపుకోవాలి, మొత్తం ఈ చికెన్కి కోట్లాగా అయిపోవాలి. ఇలా కంప్లీట్గా మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుంటాం. సో ఒక హాఫ్ అన్ అవర్ క్లోజ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అది బాగా అవ్వడానికి. సో నేను ముందుగానే మీకోసం ప్రిపేర్ చేసి పెట్టాను. హాఫ్ అన్ అవర్ బ్యాకే దీన్ని బాగా మిక్స్ చేసి half an hour back mix చేసి పెట్టాను. సో నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. సో నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. సో కడాయి పెట్టుకొని కడాయి వేడవ్వాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకుంటాము. సో ఇది కంప్లీట్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో కొంచెం ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కర్రీ లీవ్స్ వేసుకుంటాము. ఇందులో మనము ఆవాలు ఇలాంటివి ఏమీ వేసుకునే అవసరం లేదు. చాలా ఈజీగా మనకి అవైలబిలిటీలో ఉన్న థింగ్స్ తోటి చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేయొచ్చు దీన్ని. సో వన్స్ మన కర్రీ లీవ్స్ కొంచెం వేగిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ బ్యాక్ మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసేస్తాం అందులో.
ఇలా నీట్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి మన చికెన్ని. ఇలా వేసుకుని జస్ట్ ఒకసారి మొత్తం చికెన్ అంతా ఒకసారి కలుపుకుందాము. ఇంకా ఇందులో వాటర్ ఇలా ఏం వేయనవసరం లేదు. జస్ట్ ఇలాగ మనం కొంచెం సేపు లీవ్ చేసేస్తే దాన్ని అందులో ఇంచే చికెన్లో ఇంచి మనకు వాటర్ వస్తుంది బయటికి. ఆ వాటర్తోనే అది మ్యాక్సిమం కుక్ అయిపోతుంది. సో అస్సలు వాటర్ మనం వేయనవసరం లేదు. సో మనం ఒకసారి కలిపెట్టాం కాబట్టి కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి దాన్ని అలానే కుక్ అవనిద్దాము. సో ఒకసారి మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మనకి వాటర్ పైకి వస్తూ ఉంది. ఈ చికెన్లో ఇంచి ఆ సఫిషియంట్ వాటర్ మనకి రిలీజ్ అయిపోతుంది. దాంతోనే ఇది కుక్ అయిపోతుంది తప్ప మనము మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏం వేయనవసరం లేదు. ఒకసారి చూడండి ఎంత ఎర్రగా ఉందో. సో ఇంకొంచెం సేపు మనం లిడ్ క్లోజ్ చేద్దాము. ఇంకొంచెం సేపు వెయిట్ చేస్తే ఇంకా అందులో నుంచి మళ్ళీ వాటర్ వస్తుంది. సో ఆ వాటర్ కూడా కంప్లీట్గా అది కుక్ దానంతట అది కుక్ అవ్వడానికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఒకసారి మనం మళ్ళీ లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, ఇందాక ఉన్న దానికన్నా ఇప్పుడు వాటర్ కంటెంట్ కొంచెం బాగా ఎక్కువైంది చూడండి. సో ఈ వాటర్ కంటెంట్ తోటే మన చికెన్ కంప్లీట్గా బాయిల్ అవుతుంది. సో అస్సలు మనం 1 డ్రాప్ కూడా వాటర్ అయిన అవసరం లేదు. మ్యారినేట్ చేసేటప్పుడు ఏం అవసరం లేదు, ఈవెన్ కుకింగ్ అప్పుడు కూడా మనం 1 డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా అవసరం లేదు. సో మనం ఒక్కసారి మన చికెన్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. ఓకే, మన చికెన్ కూడా మ్యాక్సిమం కుక్ అయిపోయింది. జస్ట్ ఇంకొక 5 మినిట్స్, కుక్ అయిపోతే సరిపోతుంది. సో ఒక 5 మినిట్స్ మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాము. మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాము. వా, ఒకసారి చూడండి ఎలా ఉడుకుతుందో మన చికెన్. ఇది ఎంత ఈజీ అంటే, ఫర్ సపోజ్ ఇంట్లో పేరెంట్స్ ఎక్కడన్నా సడన్గా ఊరికెళ్ళినా, ఈవెన్ వాళ్ళ పిల్లలు కూడా కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. అంత ఈజీగా ఉంటుంది ఈ చికెన్ ప్రిపరేషన్. చూడండి.
సో ఆల్మోస్ట్ ఆల్ అయిపోవచ్చిందండి, కంప్లీట్గా ఎవాపరేట్ అయిపోతుంది. అయిపోయి మన చికెన్ బాగా ఫ్రై లాగా తయారవుతుంది. మధ్య మధ్యలో మనము అడుగంటకుండా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఒకసారి మనం మళ్ళీ కలిపెట్టుకుందామండి మన చికెన్ని. అండ్ ఇంకొకసారి మన చికెన్ కంప్లీట్గా కుక్ అయిందో లేదో చెక్ చేసుకుందాము. సో కంప్లీట్ కుక్ అయింది. ఒక 2 మినిట్స్ ఇలా మనం వదిలేద్దాం చికెన్ని. సో ఆ మిగిలిన కొంచెం ఏదన్నా వాటర్ ఉన్నా కూడా కంప్లీట్ డ్రై అయిపోతుంది. సో దీన్ని మనం పప్పు కన్నా సాంబార్ కన్నా దేనికన్నా సైడ్గా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది ఇది. సో మన చికెన్ కంప్లీట్ అయిపోయిందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, మ్యాక్సిమం అస్సలు వాటర్ లేదు, కంప్లీట్ డ్రై అయిపోయింది. సో ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. సో మనం ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాం కదా. అందరికీ తెలుసు మ్యాక్సిమం నాన్ వెజ్లో ఎవరైనా ఆనియన్ ప్రిఫర్ చేస్తారు. సో నేను ఆనియన్స్తోనే దీన్ని గార్నిష్ చేస్తున్నాను మన చికెన్ని. సో మన tasty and easy chicken fry prepare అయిపోయింది. మీరు కంపల్సరీ ట్రై చేయండి దీన్ని, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఇది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే మనము 1 kg of chicken or 2 kgs of chicken కూడా చాలా ఈజీగా అయిపోతుంది మన ఇంట్లో కూడా. సో కంపల్సరీ ప్రతి ఒక్కరు ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.